Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే అద్భుతమైన చిట్కా ఇది. ఏంటక్క అనుకుంటున్నారా? మాకు మన కిచెన్లో ఎక్కువ శ్రమగా మనం క్లీన్ చేసుకునేది ఏంటిది? నూనె క్యాన్, నూనె డబ్బా కానీ క్యాన్ కానీ ఇవి బాగా జిడ్డు పట్టిపోయి ఉంటాయి. వాటిని కడగాలంటే ప్రాణానికి వస్తుంది. ఎందుకంటే ఎంత రుద్దినా అవి పోవు కదా. మీకు అంత శ్రమ లేకుండా జస్ట్ ఈ పొడి చల్లితే చాలు, మీ నూనె క్యాను జిడ్డంతా వదిలిపోయి తల తల మెరుస్తుందండి. ఇది ఏంటి అనుకుంటున్నారా? కొంచెం గోధుమ పిండి తీసుకోండి. నూనె క్యాను మీరు మొత్తం క్లీన్ చేయడానికి ఒక్కొక్కసారి నూనె ఉంటుంది, పైన జిడ్డు జిడ్డుగా ఉంటుంది. అలాంటప్పుడు ఆ నూనె అలానే ఉంచేసి పైన ఇదంతా చల్లేసుకొని మనం కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని రబ్ చేశారంటే చాలు, జిడ్డు మొత్తం పోయి తలతల మెరుస్తుంది. లేదు మేము నూనె అయిపోయిన తర్వాత నూనె పక్కకి తీసుకొని మొత్తం క్లీన్ చేసుకుంటాం అనుకుంటారా? ఫస్ట్ ఇలా పౌడర్ చల్లేసేయండి. అది గోధుమ పిండి. గోధుమ పిండిని చల్లేసి బాగా లోపల బయట మొత్తం చల్లేయండి. ఒక ఐదు నిమిషాలు అలా పక్కకు ఉంచండి. ఆ నూనె అంతా అది పీల్చుకునేది. ఎప్పుడైనా చూసారా, పిండికి నూనెని పీల్చుకునే గుణం ఉంటుంది. ఇది వేయడం వల్ల ఎప్పుడైనా కింద నూనె ఒలికిపోయినా, కొబ్బరి నూనె కానీ లేదంటే మనకి వంట నూనె కానీ ఒలికిపోయినప్పుడు ఫస్ట్ పిండి చల్లుతారు దాని మీద. ఎందుకు? ఆ నూనె అంతా అది అబ్జర్వ్ చేసుకుంటుంది, ఈజీగా అక్కడ మరకనైతే లేకుండా పోతుంది అని. అలానే ఈ పౌడర్ చల్లేసి, ఇది గోధుమ పిండి చల్లేసి ఇలా కాటన్ క్లాత్తో రబ్ చేయండి, చాలా వరకు పోతుంది. అంటే మామూలుగా మీరు నూనె ఉన్నప్పుడు ఎక్కువగా చేసుకోండి ఇది. ఇలా తుడిచేసిన తర్వాత జస్ట్ మళ్ళీ ఏం చేయాలో కూడా చెప్తాను. సింపుల్గా మీరు ఎక్కువగా రుద్దాల్సిన అవసరం లేదండి. సబ్బులు సర్ఫ్లు ఏం ఉపయోగించాల్సిన అవసరం లేదు. క్లీన్ అయిపోతుంది, నూనె జిడ్డు అంతా పోతుందండి. ఇలా చేయడం వల్ల తొందరగా కూడా జిడ్డు పట్టదు. నూనె ఉన్నప్పుడు కనీసం వారానికి ఒకసారైనా పౌడర్ చల్లేసి ఇలా గోధుమ పిండి చల్లేసి మీరు క్లాత్తో తుడిచి పెట్టుకున్నారంటే చాలు. అలానే నెయ్యి డబ్బాలకు కూడా ఇది వర్తిస్తుంది, నెయ్యి పచ్చడి అన్ని డబ్బాలకు. ఇంకా తర్వాత ఏం చేయాలో చూపిస్తున్నా చూడండి. నీళ్ళు ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని వేడి చేయండి, బాగా మరగనివ్వండి. తర్వాత ఒక గిన్నెలో కొంచెం సోడా ఉప్పు, కొంచెం విమ్ లిక్విడ్ వేసాను, కొంచెం వెనిగర్ వేసాను, జస్ట్ అంతే. ఇంకెలాంటి సర్ఫులు కానీ సబ్బులు కానీ నేను యూజ్ చేయట్లేదు. సోడా ఉప్పు, విమ్ లిక్విడ్, వెనిగర్. వెనిగర్ లేకపోతే మీ దగ్గర ఒక నిమ్మ చెక్క పిండేసేయండి, సరిపోతుంది. తర్వాత ఈ వేడి నీళ్ళు మరగబెట్టాం కదా, ఆ నీటిని పోసేయండి. ఇవి బాగా తిప్పేసుకున్న తర్వాత మనం ఏ నూనె క్యాన్ అయితే క్లీన్ చేయాలనుకుంటున్నామో ఆ నూనె క్యాన్ మీద ఈ వాటర్ని పోసేయండి. లేదంటే ఈ వాటర్లో క్యాన్ని నానబెట్టేసేయండి. మీరు ఇంకా రుద్దాల్సిన అవసరం లేదండి. పీచులు కానీ స్క్రబ్బర్లు కానీ ఇక లేదంటే సబ్బులు కానీ సర్ఫులు కానీ ఏది అవసరం లేదు. జస్ట్ ఈ నీళ్ళు ఇలా పోసి ఒక్క ఐదు నిమిషాలు ఆగండి. ఆ జిడ్డు మొత్తం తెట్టెలు తెట్టెలుగా లేసి వచ్చి నూనె క్యాన్ కొత్త దానిలాగా తలా తలా మెరిసిపోతుంది. ఎంత కొత్త దానిలాగా వస్తుందంటే అసలు అది నూనెకి ఉపయోగించామా లేదా అన్నంత బాగా క్లీన్ అవుతుందన్నమాట. మనం ఎలాంటి శ్రమ తీసుకోకుండా రుద్దకుండానే జస్ట్ అట్లా నీళ్ళు ప్రిపేర్ చేసుకొని పోసేస్తే చాలు. దానికంటే ముందు కొంచెం పిండి చల్లేసి రుద్దేసేయండి. ఇలా చేయడం వల్ల మళ్ళీ త్వరగా జిడ్డు పట్టదు. అసలు కొత్త దానిలాగా తల తల మెరిసిపోతుందండి. ఎంత నీట్గా ఉంటుంది. నూనె క్యాన్ అలా ఉంటే చాలా హాయిగా ఉంటుంది కదా మనసుకి. ఎందుకంటే మనం ప్రతిసారి నూనె వేయాలనుకున్నప్పుడల్లా ఆ జిడ్డు మన చేతులకు అంటుకొని అబ్బా ఎంత జిడ్డు పట్టిందా అని అనుకుంటూ ఉంటాము. అలా అవ్వకుండా ఉండాలంటే కనీసం వారానికి ఒకసారి ఇలా చేసుకోండి, సరిపోతుంది. జస్ట్ వారానికి ఒక్కసారి మీరు పిండితో అన్నా క్లీన్ చేసుకోండి, లేదంటే రెండింటి పిండి ఇలా వాటర్తో అయినా క్లీన్ చేసుకోండి. మేము అంత చేయలేమక్క ప్రాసెస్ అనుకున్న వాళ్ళు జస్ట్ ఈ నీటిని ప్రిపేర్ చేసుకొని మీరు can clean చేసుకున్నా సరే కొత్త దానిలాగా మెరిసిపోతుందండి. ఎంత బాగా ఉపయోగపడుతుందంటే మీరు ఉపయోగిస్తేనే మీరు తెలుస్తుందన్నమాట. అంటే మీరు ప్రయత్నం చెయ్యండి, ఇది నిజమా కాదని అప్పుడే మీకు తెలుస్తుంది. తర్వాత మీరే అంటారు thanks అక్క, ఇంత సింపుల్గా పోతుందని మేము అనుకోలేదు. ఎప్పుడు కూడా నూనె క్యాన్ని క్లీన్ చేయడానికి చాలా శ్రమ పడుతున్నాము, ఈసారి ఇంత సింపుల్గా క్లీన్ చేసుకున్నామని మీరే హ్యాపీ అవుతారు. చూసారా, నీళ్ళు పోసిన తర్వాత నేను స్క్రబ్బర్ని అసలు ఉపయోగించలేదు. జస్ట్ చేత్తో ఇలా అంటే మొత్తం లేసి వస్తుంది. చూసారా, చేత్తో ఇలా అనగానే ఆ జిడ్డు మొత్తం పోయి కొత్త దానిలాగా మారిపోతుంది. అది కూడా నిమిషాల వ్యవధిలోనే జరుగుతుంది, ఎక్కువ టైం కూడా పట్టదండి దీనికి. మీరు ఆ నీటిలో నానబెట్టకపోయినా పర్లేదు, ఇలా నీళ్లు లోపల బయట మొత్తం పోసేసి ఒక్క ఐదు నిమిషాలు అలా ఉంచేసి మామూలు నీళ్ళతో కడిగేశారంటే చాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు ఫస్ట్ చూసిన క్యాన్కి ఇప్పటికి ఎంత తేడా ఉందో చూసారా. జిడ్డు మొత్తం వదిలిపోయి తల తల మెరిసిపోతుంది కొత్త దానిలాగా. ఎప్పుడైనా నూనె క్యాన్ ఇలా చేసుకుంటే శుభ్రంగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.